Hi friends, welcome to our channel Lasya beauty makeup academy. నేను ఈరోజు స్కిన్ అంటే ఏంటి, స్కిన్ టైప్స్ అంటే ఏంటి అనే విషయం గురించి మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా టైప్ చేయండి. బెల్ ఐకాన్ని టైప్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూసేద్దామా స్కిన్ అంటే ఏంటో, స్కిన్ టైప్స్ అంటే ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్. స్కిన్ అంటే ఏంటో, స్కిన్ టైప్స్ అంటే ఏంటో. టోటల్గా స్కిన్ టైప్స్ వచ్చేసి మనకి 5 టైప్స్ ఉంటాయి. First one oily skin, second one dry skin, third one combination skin, fourth one normal skin, fifth one sensitive skin. So మనకి ఈ 5 టైప్స్ ఆఫ్ స్కిన్స్ మనం ఐడెంటిఫై చేయగలిగితే ఫేషియల్స్ కానీ మేకప్ కానీ క్లయింట్కి మనం ఈజీగా చేయగలుగుతాం. So oily skin, dry skin, combination skin, normal skin, sensitive skin, ఈ 5 టైప్స్ ఆఫ్ స్కిన్స్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, ఆ ఐడెంటిఫై ఎలా చేస్తామనేది. ఫస్ట్ వచ్చేసి ఆయిలీ స్కిన్. ఆయిలీ స్కిన్లో మనం ఐడెంటిఫై చేయాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఓపెన్ పోర్స్ అనేవి ఉంటాయి. ఆ ఓపెన్ పోర్స్ ద్వారా స్వెట్టింగ్ అనేది బాగా ఉంటుంది. ఆ స్వెట్టింగ్ అనేది ఉండడం ద్వారా పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇంకా పిగ్మెంటేషన్ కూడా ఉంటుంది, అండర్ ఐ డార్క్నెస్ ఉంటుంది. వీటన్నింటి బేస్గా మనము ఆయిలీ స్కిన్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. Second one dry skin. Dry skin వాళ్ళకి రింకిల్స్ బాగా కనిపిస్తాయి. వీళ్ళకి కూడా పిగ్మెంటేషన్ ఉంటుంది, అండర్ ఐ డార్క్నెస్ ఉంటుంది, మంకీ మౌత్ ఉంటుంది. వీళ్ళ ఫేస్ అంతా డ్రై డ్రైగా ఉంటుంది. వీటి బేస్గా మనం డ్రై స్కిన్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలం. Third one combination skin. Combination skin అనేది మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, వీళ్ళలో ఆయిలీ స్కిన్ ఉంటుంది, ప్లస్ డ్రై స్కిన్ కూడా ఉంటుంది. ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్ ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, వీళ్ళలో ఫోర్ హెడ్ నుంచి ఎగ్జాక్ట్లీ నోస్ నుంచి చిన్ వరకు వీళ్ళలో స్వెట్టింగ్ అనేది కనిపిస్తుంది. చీక్స్ ప్లేస్లో డ్రైగా ఉంటుంది. సో ఇలా టీ జోన్లో మనకి స్వెట్టింగ్ కనిపించడం ద్వారా మనం వీళ్ళని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. Fourth one normal skin. ఈ నార్మల్ స్కిన్ వాళ్ళకి ఎలాంటి పిగ్మెంటేషన్స్ కానీ, ఎలాంటి స్వెట్టింగ్ కానీ, ఎలాంటి పోర్స్ కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉన్న స్కిన్ని మనం ఈజీగా నార్మల్ స్కిన్గా ఐడెంటిఫై చేయొచ్చు. లాస్ట్ వన్ వచ్చేసి సెన్సిటివ్ స్కిన్. ఈ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, వీళ్ళలో ఇచ్చింగ్ ఉంటుందండి, ఇంకా డ్రై స్కిన్గా ఉంటుంది, రెడ్నెస్ ఉంటుంది. వీళ్ళు ఎండకు కాస్త వెళ్ళినా కానీ ర్యాషెస్ లాగా వచ్చేస్తాయండి. ఇలాంటి సింప్టమ్స్ని ఐడెంటిఫై చేసి మనం సెన్సిటివ్ స్కిన్గా ఐడెంటిఫై చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను friends. Thanks for watching our channel. Thank you my friends.